స్పీ గారి బంగ్లా దగ్గర ఏదో గొడవ జరుగుతుందట స్థినం ఫోన్ చేసింది కమా రండి ఏవిటవి తూతున్నావు ఏవిటో చూతున్నాను దొంగ మనం చెవులు మేతకరం తూచమ్ సావిత్రి కలుప్తే అమ్మా మేము నిన్ను రక్షించడానికి వచ్చాం ఆ మేమందరం మీ అన్నయ్య గారి భక్తులు కలిపి అనేగరే ప్లాన్ చేసి ఎస్టీ గారు బయట ఫోయల చేశారు ఆ ఆయన బయట పంపించేసి నిన్ను తీసుకెళ్ళడానికి మేము అందరం వచ్చాం తెలుది అంతా కాదు వాళ్ళంతా రౌడీ ముక అయ్యయ్యో ఈ అయ్యో పోలీస్ అయ్యో పోలీస్ మ్యాన్ ఎక్కున వాళ్ళకరే

రాబాబు కాళ్ళకి దండం పెట్టుకో అక్షంతలు వేస్తాను కాళ్ళకి దండం కాదు నువ్వు చేతులకు బేటలు వేస్తాను వెనక్కి అవి నా తాలు సార్ మీ తాలూకా అయితే నువ్వు కూడా వెనక్కు ఎవరు వీళ్ళంతా సార్ ఆల్ అయితే ఇక్కడికి వచ్చిస్తారు ఎక్కడికి వచ్చి ఎందుకు ఏడు మా అమ్మగారండి ఎందుకు వచ్చారు ఇక్కడికి ఆ మాయగాడి కమ్యూనిటీ వాళ్ళు అరకథలు చెప్పి వీళ్ళందరినీ భక్తులుగా మార్చేశాడండి ఆ భక్తితోనే వీళ్ళు ఇక్కడికి వచ్చారండి సరే ఆ పని మీద ఇక్కడికి వచ్చిన వాళ్ళ రూల్ ప్రకారం అరెస్ట్ చేయాలి కదా

ఏదైనా పోగొట్టుకోవచ్చు కానీ ధైర్యాన్ని మాత్రం పోగొట్టుకోకూడదు ధైర్య సాహసే లక్ష్మి గారు ఏమిటి కంగారు నేను మీరు దీని చాటి నిలబడండి మీకేం భయం లేదు ఇది ఈ ఇంట్లోకి ఏమిటినాడు ప్రవేశించాడమ్మా నువ్వు లోపల ఎక్కడో ఉండుంటావు ఆ మనిషి వచ్చింది నేను చూశానమ్మా ఒకవేళ మీరు పొరబడ్డారేమో నాన్న ఒక విషయం నీకు తెలియదు కనుక చెప్తున్నాను కోర్టులో చంచల హత్య కేసులో దొంగ సాక్ష్యం చెప్పి మనకి సాయపడిన వాడు ఇతని సావధానంగా ఆలోచించ ఆ రోజు నీ భర్తను రక్షించమని అడిగి ఈ రోజు నీ భర్తను రక్షించుకుంటావో లేక వేరెవరి కోసమో ప్రాణదానం చేస్తావో బాగా ఆలోచించమ్మా అతన్ని గురించి నీకు తెలియదమ్మా నిజంగా రక్షణ కావలసి వాడిని ఇంట్లో దూరలేదమ్మా హత్య జరిగింది ఇక్కడేనని నీకు నాకు తెలియజెప్పటానికే వచ్చాడు ఈ కేసే తవ్వబడితే నువ్వు లేవు నేను లేను ఆఖరికి నీ భర్త కూడా ఉండడు ఒక్కసారి ఆలోచించమ్మ అతన్ని మనం పట్టుకో భయపడకమ్మా ఆ కుర్రాడి చెల్లెలు నా చేతుల్లో ఉంది ఆమె కోసమైనా వాడు రాకా మానడు వచ్చాక నా చేతుల్లోంచి తప్పించుకుని లేడు